Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పయో వచనము. సామెతల గ్రంథాన్ని ముగిస్తూ చివరిలో ఈ మాటలను రాస్తున్నాడు మహాజ్ఞాని. సహజముగా బహు సౌందర్యము మనుషులను ఆకర్షిస్తుంది. అయితే మనిషికి రూపాన్ని, అందాన్ని, సౌందర్యాన్ని ఇచ్చింది దేవుడే. కానీ ఈ దినాలలో ఇచ్చిన సౌందర్యం సరిపోక మనుషులు విపరీతమైన ప్రయత్నములు చేస్తున్నారు. లేనిపోని రూపాలు తెచ్చుకుంటున్నారు. లోకంలో మనం అందం కోసం ఎంత ప్రయత్నించినా అంతా మోసమే, సౌందర్యము వ్యర్థమే. అలాగని పరిశుద్ధంగా ఉండవద్దు అనే బైబిల్ చెప్పటం లేదు. కానీ వ్యర్థమైన అలంకరణ కోసం మనము ప్రయత్నించకూడదు. అందం లేని లోటును మంచి స్వభావము పూర్తి చేస్తుంది. కానీ మంచి స్వభావము లేని చోట అందము పూర్తి చేయదు. దేవుని సమయాన్ని, దేవుడు మనకిచ్చిన ధనాన్ని, బలాన్ని మంచి వాటి కొరకు మనము వాడుకోవాలి. లేని వాటి కొరకు మనము ప్రాకులాడకూడదు. వాక్యానికి విరోధముగా మనము జీవించకూడదు. వాక్యము పరిశుద్ధతకు పెద్దపీఠం వేసింది. మన అంతరంగాన్ని దేవుడు పరిశోధిస్తున్నాడు. కానీ మన అంతరంగంలో కుళ్ళు, పాపము, వేషధారణ ఉంచుకొని పైకి మనము ఎంత అందాన్ని ప్రదర్శించినా ప్రయోజనం ఉండదు. మంచితనము, సాధుత్వము, మృదుత్వము అనే అక్షయ అలంకారము ప్రభు కోరుతున్నాడు. ఇతరులను ప్రేమించే స్వభావము, గౌరవించే స్వభావము, లోబడే స్వభావము మనలో ఉంటే అదే గొప్ప అందము. అప్పుడు ఇతరులు, సమాజము మనలను అర్థం చేసుకుంటుంది. యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీలను, పురుషులను దేవుడు కొనియాడుతున్నాడు. కావున ఆయన యందు భయభక్తులు కలిగి ఉండి అందము కంటే, సౌందర్యము కంటే ప్రభు మహిమ కొరకు వేచి చూచేవారిగా జీవిద్దాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.